క్రెడాయి ఎగ్జిబిషన్ విజిట్ చేయడానికి రాజమండ్రి ప్రముఖులైన ప్రసాద్ హర్నాథ్ గారు వచ్చారు.
వేసి
హర్నాథ్ గారు చూసిన తర్వాత ఏమనిపిస్తుంది ఇలాంటి ఎగ్జిబిషన్?
అందరికీ కూడా క్రెడాయి తరపున ఆహ్వానం పలుకుతున్నాం.
ఈ తరహా ఎగ్జిబిషన్స్ తరచుగా రాజమండ్రిలో జరగాలి. ఇంకా మెటీరియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా వీళ్ళు మెటీరియల్స్ సంబంధించి కూడా స్టాల్స్ ఎక్కువ పెడితే చాలా అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఈ ఎగ్జిబిషన్స్ వల్ల, ఈ లోను ఫెసిలిటీస్ చేయడం వల్ల సామాన్యుడికి అన్ని చోట్ల దొరకకుండా ఒకే చోట లోనింగ్, కన్స్ట్రక్షన్ అంతా ఒకే చోట లొకేట్ చేయడం కూడా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల కూడా ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కునే వాడికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మన మధ్య విచ్చేసినటువంటి రాజానగరం ఇన్ఛార్జ్ బోర్డు వెంకటరమణ గారికి సాదర స్వాగత సుమాంజలి తెలియజేసుకోండి.
అలాగే మాది జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ కూడా చాలా తక్కువ వడ్డీ కన్స్ట్రక్షన్ కి, పర్చేసింగ్ కి చాలా తక్కువ వడ్డీకి మేము లోన్స్ అరేంజ్ చేస్తున్నాము. మా నుంచి కూడా, కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి కూడా చాలా బిల్డర్స్ ఇచ్చాము మేము మాక్సిమం. మా కూడా ఏమన్నా అవకాశం ఉందో మమ్మల్ని కూడా కన్సల్ట్ చేస్తే డెఫినెట్ గా మేము కూడా మా very short time, within 1 week 10 days లో లోన్ ఫెసిలిటీ అరేంజ్ చేస్తాం.
Thank you. ఇది జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ గా కూడా ఉన్నారు ఆయన. అందుకని లోన్ ఫెసిలిటీ గురించి కూడా చెప్తున్నారు. ఇక్కడ అయ్యల్ గోపి గారు ఉన్నారు, కోఆపరేటివ్ బ్యాంక్ వైస్ చైర్మన్ గా గతంలో చేశారు. అదే మా గతంలో చేశారు.
మన మధ్య విచ్చేసినటువంటి రాజానగరం ఇన్ఛార్జ్ వెంకటరమణ చౌదరి గారికి వేసుకోండి.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? మీరు కూడా క్రెడాయిలో చాలా యాక్టివ్ ఉంటారు.
సాదర స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
గత 5 సంవత్సరాలుగా రాజమండ్రి మహానగరంలో క్రెడై అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు శ్రీ బుడ్డు శ్రీనివాస్ గారు, అలాగే సూరవరపు శ్రీనివాస్ గారు, మన ప్రెసిడెంట్ పని గారు ఆధ్వర్యంలో ఈ 5వ సంవత్సరం కూడా అన్ని బిల్డింగ్ మెటీరియల్స్ సంబంధించిన అన్ని ఒక దగ్గరికి ఏకీకృతం చేసి మధ్య తరగతి నుంచి ఉన్నత స్థాయి వరకు అందరికీ అందుబాటులో అన్ని రకాల మెటీరియల్ ఒకే చోట దొరకడానికి, అలాగే బ్యాంకింగ్ సెక్టార్లు కూడా ఒక లోన్ ఫెసిలిటీస్ ఎలా దొరుకుతుంది అనే విధంగా ఈ చేయడం చాలా హర్షదాయకం. క్రెడాయి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇలాంటి అవేర్నెస్ అనేది మన క్రెడై తరపున ఇక్కడి నుంచే కాకుండా ఈ నిర్మాణ రంగంలో కొనుగోలుదారులకి మన క్రెడై ఆఫీస్లో కూడా పెడితే మా గౌరవాధ్యక్షుల వారు సంవత్సరానికి ఒకసారి కూడా మధ్యలో మిడిల్లో బ్యాంకు నుంచి కానీ బ్యాంక్ సెక్టార్ నుంచి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక అవేర్నెస్ పెడితే వాళ్ళకి లోన్ ఫెసిలిటీస్ వస్తే చాలా మందికి అవకాశాలు పెరుగుతాయి.
మన మధ్య ఉన్నటువంటి గౌరవనీయులు, మనందరికీ అన్నదాత, మంచి ట్రెడిషన్ రూపొందించినటువంటి గౌరవనీయులు ఎన్ఎస్ వారి చేతుల మీదుగా లక్కీయెస్ట్ విన్నర్ సురేష్ బాబు గారికి బహుమతిని అందజేయవలసిందిగా
అటు బిల్డింగ్ నిర్మాణ రంగం వాళ్ళకి, అటు కస్టమర్స్ కూడా అందుబాటులో దొరుకుతుందని సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you very much Gopi.
కట్టాలన్నా, చిన్న ఇంటి దగ్గర నుంచి విల్లా కట్టుకోవాలన్నా, ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయాలన్నా కానీ ఖచ్చితంగా ఈ క్రెడాయి సంస్థ అనేది ఖచ్చితంగా విజిట్ చేస్తే ఎన్నో విధాలుగా లాభం ఉంటుంది అనేది ఇప్పుడే నేను గ్రహించాను. వీళ్ళు గత 2 సంవత్సరాలుగా కూడా చేస్తే ఇది 3వ సంవత్సరం అనుకుంటాను.
గత 5 ఏళ్ళుగా చేస్తున్నారని అంటే ఈ క్రెడాయి సంస్థ నేను ఎప్పుడు రాలేకపోయాను, కానీ ఈరోజు రావడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. గత 5 ఏళ్ళుగా ఈ క్రెడాయి సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా వారి యొక్క బిజినెస్ల్లో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడింది. ఈ క్రెడాయి సంస్థ అభివృద్ధి చెందుద్ది. క్రెడాయి సంస్థలో ఉన్నటువంటి ఈ యొక్క మెంబర్స్ అందరి బిజినెస్లు కూడా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా నీ యొక్క ఈ ప్రభుత్వం మీకు సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడు మీ యొక్క క్రెడాయి సంస్థలో ఉన్నటువంటి మెంబర్స్ ద్వారానే ఎంతో మందికి, వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది. భవన నిర్మాణ కార్మికులు అన్ని రకాల్లో కూడా స్కిల్, అన్స్కిల్డ్, మ్యాషన్స్ కానీ ఈ అన్ని రకాల లేబర్స్ అందరూ కూడా మీ ద్వారా ఉపాధి పొందుతున్నారు. వాళ్ళందరూ కూడా గత 5 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడ్డారు. వ్యాపారంలో మీరు ఇబ్బందులు పడ్డారు, జీవనోపాధి లేక వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అందరూ కూడా అప్పుల్లో ఉన్నాము. బ్యాంకు ఓడీలన్నీ కూడా భారీ స్థాయిలో వెనక్కి వెళ్ళిపోయి బ్యాంకులు సీజ్ అయిపోయే పరిస్థితి ఉండి ఇన్స్టాల్మెంట్లు కూడా కట్టలేని స్థితికి వెళ్ళాము. ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో గత 5 సంవత్సరాల్లో జరిగిన నష్టంతో పాటు ఇంకా మెరుగైన విధంగా లాభాలు మనం సాధించవచ్చు అనేది మాత్రం మీకు మాత్రం తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం ఖచ్చితంగా మంచి లాభసాటి వ్యాపారం జరిగి ఈ యొక్క ప్రతి పేదవాడికి కూడా ఇల్లు దొరికే విధంగా, ఒక మధ్య తరగతి వాడికి దొరికే విధంగా ప్రతి ఒక్కరికి ఎవరి ఆశయం ప్రకారం ఎవరి కోరిక మేరకు వాళ్ళకి మీరు ఇల్లు అనేది కట్టించిస్తే కొంత ప్రభుత్వానికి కూడా ఇల్లు కట్టే భారం కూడా తగ్గుద్ది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా మీరు సేవ చేసినట్లుగా నేను భావిస్తూ మీ క్రెడాయి సంస్థ ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందాలని, మీరందరూ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి. నాకు ఆహ్వానం ఇచ్చినప్పుడు కూడా ఆ సమయానికి రాలేకపోయినందుకు పెద్దలందరినీ మరొక్కసారి మన్నించమని కోరుతూ ఈ అవకాశం ఇప్పుడు ఇచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను త్వరలో ఒక బిల్డింగ్ కట్టాలన్న 5 స్టోరీడ్ బిల్డింగ్ కూడా కట్టాలి ఇప్పుడు, దానికి ఎంతో యూస్ఫుల్ అవుతుందని చెప్పి నాకు వ్యక్తిగతంగా కూడా ఇది చాలా ఉపయోగపడుతుందని అనిపించింది. ఆ రోజు ఎందుకు మిస్ అయ్యానని బాధపడుతున్నాను. Thank you sir, thank you very much. తెలిసి ఈ రోజు డేట్ పెట్టుకోండి, మళ్ళీ ఈ డేట్ నాటికి మీరు వద్దన్నా కానీ ఇసుక మీ దగ్గర తెచ్చి పోసేసే విధంగా శాండ్ ఉంటుంది. ఖచ్చితంగా ఇసుక విషయంలో ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, మీరు కార్తీక మాసం ఎంటర్ అయ్యేసరికి మీరు శంకుస్థాపనలు ఎన్ని చేస్తున్నారో అన్నిటి పూర్తి స్థాయిలో శాండ్ అనేది మాత్రం గతంలో కంటే ఇంకా తక్కువ రేటుకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలకే మీకు ఇసుక దొరుకుతుంది అనేది కూడా మీకు హామీ ఇస్తున్నాను. భవన నిర్మాణం మీకోసం కాదు, భవన నిర్మాణ కార్మికుల కోసమే ఇసుకిస్తాం మీకు. Thank you sir, thank you very much.
ఆహ్వానాన్ని మన్నించి మన ఫిఫ్త్ హోమ్ ఎక్స్పోకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి క్రెడాయి రాజమహేంద్రవరం చాప్టర్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you sir, thank you so much. మీ యొక్క సహాయ సహకారాలు క్రెడాయి రాజమహేంద్రవరం చాప్టర్ ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you sir.
మనతో ఉన్నారు అరిగెల బాబు గారు, రాజమండ్రి ప్రముఖులు. సార్, ఎట్లా ఉంది ఎగ్జిబిషన్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
నిజంగా ఒక సామాన్యుడు ఇంటి కల నెరవేర్చడానికి ఏమైతే కావాలో అన్నీ కూడా ఒకే రూఫ్ కింద ఉండి అందరికీ కూడా మంచి అవగాహన కలిగేటట్టుగా, అసలు ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆలోచన కూడా ప్రేరేపించేటట్టుగా ఇవాళ బాగుంది. ఇది ఐదోసారి ఎక్స్పో జరగటం. ప్రతిసారి కంటే కూడా ఈసారి విభిన్నంగా చాలా పార్టిసిపెంట్స్ కూడా బాగా పెరిగారు. రాజమండ్రి కూడా బాగా యాక్టివ్ అవుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ జనాన్ని చూసి చాలా అద్భుతమైనటువంటి ఏర్పాటు చేసిన క్రెడాయి సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను.
ఓ పక్క క్రెడాయిలో చైర్మన్ గా ఉన్న సురవరపు శ్రీనివాస్ గారు మీ వియంకుడు, ఇంకో పక్క మీ అబ్బాయి క్రెడాయి ఈసీ మెంబర్.
మన మధ్యకు వచ్చేసినటువంటి రాజానగరం Tdp ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని వేదిక
ఎట్లా ఫీల్ అవుతుంది ఇంత సక్సెస్ఫుల్ గా నడుపుతున్నారు?
వాళ్ళు పూర్తిగా అంకిత భావంతో చేస్తారు శ్రీనివాస్ గారు.
మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వాళ్ళ టీం అంతా కూడా నాకు అప్పుడే ముందు నుంచి కూడా 10 సంవత్సరాలు బట్టి బాగా పరిచయం. వాళ్ళ సామాన్యుడికి ఇల్లు అందుబాటులో తీసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉంటారు కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు అవడంతో నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
Thank you very much. ఇది అరిగెల పృథ్వీ కూడా ఉన్నారు. పృథ్వీ, ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వేయాలి అంటే కనుక క్రెడాయి ఎట్లాంటి అవకాశాలు అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది? అంతర్జాతీయంగా వస్తున్న మార్పులు ఏమని గమనిస్తున్నారు? అంటే మీకు వెస్ట్రన్ కంట్రీస్లో చూస్తే ఒక కన్స్ట్రక్షన్ దాదాపు 100, 200, 300 ఇయర్స్ ఉండే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మన కన్స్ట్రక్షన్ చూస్తే 50 ఏళ్ళకు మించి ఉండని పరిస్థితి. ఎక్కడ తేడా ఉంది?
అంటే యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ జనరల్గా మనకి ఇప్పుడు మన ఇండియాలో ఏంటంటే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
మన మధ్య ఉన్నటువంటి గౌరవనీయులు రాజానగరం Tdp ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి క్రెడాయి హోమ్ చేతుల మీదుగా చిరు సన్మానాన్ని అందుకోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే ఈ వాల్స్ ప్రీ కాస్టింగ్ కానీ అన్ని కూడా ఇంకా టైం టేకింగ్ ఎక్కువ. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్ అంటే ప్రీ కాస్టెడ్ వాల్స్. ఇప్పుడు డైరెక్ట్ గా ఫర్ ఎగ్జాంపుల్ వాల్ కట్టి ప్లాస్టింగ్ చేయడానికి బోల్డ్ లేబర్ టైం కావాలి. ఇప్పుడు డైరెక్ట్ గా wall with wall care direct గా వచ్చేస్తుంది. So lot of time save అవుతుంది. సో ఏంటంటే టెక్నాలజీస్ పరంగా చాలా అడ్వాన్స్ సొఫిస్టికేటెడ్ టెక్నాలజీస్ ఉన్నాయి. వాటిని మనం ఇంబైబ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఇండియాకి ఉంది. ఎందుకంటే labour, of course labour scarcity ఉంది.
అలాగే క్రెడాయి హోమ్ ఎక్స్పో 2023కి ఉద్దేశించి చౌదరి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దాంతోపాటు ఆటోమైజేషన్ కానీ ఎక్కువ మనం ఈ సొఫిస్టికేషన్స్ ఎక్కువ మనం కనుక ఇంబైబ్ చేసుకోగలిగితే it will be very easy for us. ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ మనం ఇంబైబ్ చేసుకోవాలి కంపల్సరీ.
కాస్ట్ పరంగా తేడా ఏమైనా?
కాస్ట్ పరంగా ఎఫెక్టివ్ అంటే పెద్ద SFT లో పెద్ద చేంజ్ రాదు, కానీ టైం కన్సంప్షన్ అనేది తగ్గుతుంది. So definitely that will be benefit for us.
sir, మన క్రెడాయి హోమ్ ఎక్స్పోలో గంట గంటకి ఒక
Next ఎగ్జిబిషన్స్ లో ఎలాంటి టెక్నాలజీ సంబంధించి కానీ అప్డేషన్ ఏమైనా పెట్టే ఆలోచనలో ఉన్నారు?
నెక్స్ట్
ఇప్పుడు యాక్చువల్గా ఈసారి కంటే నెక్స్ట్ మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే, ముందరే అప్లికేషన్స్ కాల్ ఫార్వర్డ్ చేసి, అంటే ఇప్పుడు ఈ ఎక్స్పోలో ఏమైందంటే ఒక 15 వరకు క్యూ ఇంకా స్టాల్స్ రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ టైం మేము ఏం చేద్దాం అనుకున్నాం అంటే, ఒక 2 మంత్స్ ముందరే అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి మేము సెలెక్ట్ చేద్దాం. అంటే ఇక్కడ ఎక్కువ ఉపయోగపడే స్టాల్స్ అంటే చాలా ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టీల్ షాప్స్ ఇలా ఉన్నాయి చాలా. నెక్స్ట్ టైం ఏంటంటే ఎక్కువ ఈ వాటర్ proofing technologies కానీ, ఈ ఆటోమైజేషన్, నేను ఇందాక చెప్పినట్టు సొఫిస్టికేషన్స్ కానీ, ఇలాంటివి కూడా ఎక్కువ ఆ టైప్ స్టాల్స్.
Congratulations to P Venkateswararao గారు. మరి ఇక్కడే ఉన్నట్లయితే కనుక హాస్టల్లో ఉన్నటువంటి వెయిట్ చేసేటువంటి ఆహ్వానం కోరుతున్నాం పి వెంకటేశ్వరరావు గారు.
లైటింగ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, లైటింగ్ లో చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చేసినాయి, హోమ్ ఆటోమేషన్ ఇలాంటివి ఎక్కువ ప్రాధాన్యత ఇద్దామని నెక్స్ట్ ఎక్స్పోకి ముందర ఎప్పటి నుంచి ప్రిపేర్ అయ్యి ఒక 2 మంత్స్ ఎక్స్పోకి ముందు 2 మంత్స్ నుంచి ప్రిపరేషన్ చేసుకుని మేము చాయిస్ సెలెక్ట్ చేసుకునేటట్టు ప్లాన్ చేద్దామని నెక్స్ట్ వీళ్ళందరూ మేమందరం డిస్కస్ చేసుకుంటున్నాం.
ఈ ఎగ్జిబిషన్ ద్వారా ఇంకా ప్రజలకు చెప్పదలుచుకుందాం.
అంటే జనరల్ గా ఏంటంటే ఒక ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు, ఒక అపార్ట్మెంట్ కొన్నప్పుడు చాలా మందికి అవగాహన ఉండదు, అవేర్నెస్ ఉండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక లేమన్ కానీ లేకపోతే ఒక ఆల్రెడీ నాలెడ్జ్ ఉన్న పర్సన్ అయినా they can get an awareness. అసలు ఒక లేమన్ లాంటి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి అవేర్నెస్ ఉండదు. ఎందుకంటే పర్సనల్ గా ప్రతి ఒక్కరు వాళ్ళు స్టాల్స్ పెట్టుకున్నారు ఎవరికి వాళ్ళు. ఆ స్టాల్లో వాళ్ళకి కూలంకుషంగా అందులో డెప్త్ అంటే బాగా డిసెమినేట్ ఇన్ఫర్మేషన్ అందులో ఉన్న వాళ్ళు బాగా ఎక్కువ డెప్త్ తో ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ఇస్తారో, ఎవరికైతే లేమన్ ఉంటారో వాళ్ళకు కూడా నాలెడ్జ్ ఫ్రమ్ జీరో నుంచి డెఫినెట్ గా ఒక హౌస్ అంటే ఏంటి, అపార్ట్మెంట్ అంటే ఎలా ఉంటుంది, విల్లాస్ అంటే ఎలా ఉంటాయి, ఇంటీరియర్స్ నెక్స్ట్ అంటే డెఫినెట్ గా నాలెడ్జ్ అనేది డెఫినెట్ గా గెయిన్ చేస్తారు వాళ్ళు. If they whether they purchase or not, at least ఒక అవేర్నెస్ వస్తుంది. అందుకని డెఫినెట్ గా it will be driving factor అనమాట డెఫినెట్ గా.
Thank you very much. ఇది నవతరం యువతరం ప్రతినిధి అయిన క్రెడాయి ఈసీ మెంబర్ పృథ్వీ మాట. తండ్రి గారైన అరిగెల బాబు గారు కూడా, ఆయన నాగేంద్ర ప్రసాద్ గారు, ఆయన కూడా వ్యాపారవేత్త. క్రెడాయిలో ఎప్పటి నుంచో ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి వీరందరితో కూడా సమన్వయం అవుతూ కొత్త తరం ఆలోచనల్ని ప్రజలకి పంచిపెడుతూ కొత్త అడుగులు వేయడానికి మీ అందరం కూడా ముందుకు వెళ్తాం. ఆ దిశగానే ఇప్పుడు వెస్ట్రన్ కల్చరల్ కంట్రీస్లో ఏ విధమైన మార్పులు వస్తున్నాయి, ఆ మార్పులకు అనుగుణమైన సాంకేతికతని అందిపుచ్చుకుని ఇక్కడ ప్రజలందరికీ పరిచయం చేయాలన్న తపన, ఆలోచన కూడా ఆ దిశగా అడుగులు వేసే ఆలోచనలో క్రెడాయి ఉంది. దానికి సంబంధించి కూడా వీరందరూ కూడా కృషి చేయడం అభినందిస్తూ ఈ ఎగ్జిబిషన్ ఇంత గ్రాండ్ గా సక్సెస్ చేసిన క్రెడాయి మెంబర్స్ అందరికీ East news తరఫున మనం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రామనారాయణ.